నమస్తే. ఈరోజు ప్రజాబలం, ప్రజాశక్తి, ప్రజల ఆశీస్సులు ఎంత గొప్పవో. ప్రజలంటే చిన్న కూలన్న దగ్గర నుండి చివరికి ఏ స్థాయిలో ఉన్న మనసైనా అందరూ ప్రజలే. వాళ్ళ తాలూకా ఆశీస్సులు ఉంటే ఎలాగుంటుందో నాలుగు మాటలు చెప్పుకుందాం. ప్రజాబలము, ప్రజలు ఆశీస్సులు, ప్రజలు చప్పట్లు, ప్రజలు పొగడ్తలు ఉంటే మనసు ఎక్కడికో ఎంత ఎత్తుకో ఎదగగలడు. వారి విశ్వాసం కోల్పోతే అంతే ప్రమాదం. ప్రజల చేత ఆమోదం పొందిన వ్యక్తులు రాణింపు చెప్పడానికి పదాలు లేవు. ప్రజాబలం ఒక ఉప్పెన లాంటిది, ఒక సైక్లోన్, ఒక సునామీ. ప్రజలకు నచ్చితే రాయిని కూడా దేవుణ్ణి చేస్తారు, నచ్చకపోతే రాజుని కూడా ఫకీర్ని చేస్తారు. ప్రజామోదం పొందిన శ్రీ నరేంద్ర మోడీ గారు ఏమిటి చదువుకున్నారు? ఆక్స్ఫర్డ్ యూనిట్ యూనివర్సిటీలో చదువుకున్నారా? ఇంత పెద్ద దేశానికి ఆయన ప్రధానమంత్రి. చిన్న దేశాలకు కాదు, నూట నలభై ఆరు కోట్ల కలిగిన దేశానికి ప్రధానమంత్రి అయ్యారు. అదేవిధంగా అబ్దుల్ కలాం గారు పేపర్ బాయ్, ఇంత పెద్ద దేశానికి రాష్ట్రపతి అయ్యారు. ఆయన వెనక ఏమీ లేదు. ప్రజలు మెచ్చుకున్నారు కాబట్టి, ప్రజలు ఇష్టదైవంగా వాళ్ళని భావించారు కాబట్టి వారిని ఆ స్థానంలో కూర్చోబెట్టారు. అలాగే మరికొంతమంది ప్రజామోదం పొందిన ఎన్టీ రామారావు గారు ప్రజల నుండి పుట్టారైన ఉమ్మడి రాష్ట్రానికి గొప్ప సేవలు చేసిన ముఖ్యమంత్రి గారు. ప్రజామోదంతో వైఎస్ రాజశేఖర్ గారు మరొక నాయకుడు, ముఖ్యమంత్రి. ప్రస్తుతం పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజామోదం ఆయనకి నలభై సంవత్సరాల నుండి ఉంది. మనసు అంటే వీలు. అలాగే ప్రజామోదంతో శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికో ఉప ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నారు. ఆయన మీద పడిన రాళ్ళు, ఆయనకి వచ్చిన విమర్శలు ఏవి అన్నీ ప్రజలు మెచ్చారు. అంతేకాదు, ప్రజలకు ప్రజలకు నచ్చిన వస్తువైనా అంతే రాణింపు ఉండదు. బంగారం అందరికీ నచ్చింది కాబట్టి బంగారం బంగారంగా ఉంది. అలాగే ప్రజలకు నచ్చిన ఆట అయినా క్రికెట్ ప్రజామోదం పొందింది, ఎక్కడో దాని స్థానం. అలాగే స్వశక్తితో గొప్పవారైన వ్యక్తులు ప్రజామోదం పొందిన వ్యక్తుల్లో అమితాబ్ బచ్చన్ గారు, చిరంజీవి గారు, కొణిదెల చిరంజీవి గారు, రజనీకాంత్ గారు, సచిన్ టెండూల్కర్ గారు, కోహ్లీ గారు. ఇలా చూస్తే వాళ్ళు ప్రజల మధ్యకి వస్తే ఒక ఉప్పెనలాగా ప్రజలు వచ్చి పడతారు. వారి గురించి విన్న ఎనర్జీ, వారిని చూస్తే ఎనర్జీ, ప్రజామోదం పొందిన భక్తు మనుషులకు ఉండేటటువంటి గొప్పతనం. సంస్థలైన ఈరోజు బాగా రాణిస్తున్నటువంటి గూగుల్, మెటా, మైక్రోసాఫ్ట్, టెస్లా, ఇంకా చాలా ఉన్నాయి. అలాగే సంస్థలైన ప్రజామోదం పొందితేనే వస్తువులు, బట్టలు ఏదైనా ప్రజామోదం పొందిన వాటికి వాటి హైక్ వేరా, వారి స్థాయి వేరా. ఇక్కడ ప్రజలు అనగానే ఉన్నవారు, లేనివారు, గొప్పవారు, చిన్నవారు, చిన్న పని పెద్ద పని చేసేవారు, ఆ తేడా ఎక్కడా లేదు. ఆ ఉప్పెనలో అందరిమీ సమానమే. ఆ ఉప్పెన వచ్చినప్పుడు బ్రిటిష్ వాడైనా పోవలసింది, రాజరికాలైనా మట్టిలో కలిసిపోవలసింది. ఆ ఉప్పెనకి భయపడి ప్రజామోదం పొందడానికి ప్రతి మనిషి ప్రయత్నం చేస్తే ఆ మనిషి జీవితం ఒక స్థాయిలో ఎక్కడో ఉంటుంది. ప్రజలకు నచ్చకపోతే అమ్మో చాలా ప్రమాదం. అందరూ కూడా అందుకే ఎంత గొప్ప స్థానంలో ఉన్నవాడైనా ప్రజలకు నమస్కారం పెడతాడు.
అంచేతనే ఆ ప్రజలకి అందరికీ ఆమోదంగా బ్రతికే ఒక్క చిన్న మొక్కనైనా చాలు అనిపిస్తుంది నా జీవితంలో. అందరికీ నచ్చాలి, అందరూ మెచ్చుకునే జీవితం ఈ జన్మకు లేదు, వచ్చే జన్మకైనా భగవంతుడా నన్ను ఒక రాయినైనా చేయు, ఒక మొక్కనైనా చేయు, అందరికీ నచ్చే ఒక గోవునైనా చెయ్యు. ఈ జన్మ ఇంతటితో ఈ జన్మకి ఇంతే రాసి పెట్టావు, ఈ జన్మ గడిచిపోయింది. అన్ భగవంతుడా, ఆ ప్రజలకి ఎంతైనా నమస్కరించాలి. వాళ్ళ చేతిలో ఉన్న శక్తి అంత గొప్పది.